మూల కంబముల వలె ఉన్నారు.
ఎలా ఉన్నారు?
మూల కమ్మములు
ఇంతవరదాకా దేవుని మందిర ప్రతిష్టత లేదా దేవుడు 2 సంవత్సరాలు సమృద్ధి అయిన దేవుని ఆశీర్వాదములు మనకి ఇచ్చాడు కాబట్టి కొన్ని విషయాలు మనం భయపడకుండా ముందుకు వెళ్ళేటి, ఏది జరిగినా మన మేలు కొరికే జరిగిందని చెప్పి తెలుసుకున్నాము. 1-2 మాటలు చిన్న బిడ్డ కీర్తన విషయం రెండు విధాలుగా ఒక మాట మనకు తెలియజేస్తుంది. నెంబర్ 1, కుమారులు ఎలా ఉన్నారట? ఎదిగిన కుమారులు అంటే మగ పిల్లగాలు ఎలా ఉన్నారు? ఎదిగిన మొక్కల్లా ఉన్నారు. మీరు ఎవరైనా అనండి, కుమారులు, మళ్ళా చదవమ్మ, కుమారులు ఎదిగిన
మొక్కల వలె ఉన్నారు.
కరెక్ట్ ఎండ వచ్చింది అనుకోండి, లేతగా ఉన్న మొక్క ఏమవుతుంది?
వాడిపోతుంది.
వాడిపోతుంది. అంటే కుమారులు ఎలా ఉన్నారు? ప్రతి చిన్న విషయాన్ని కూడా నిరసిల్లిపోతారు, అలుగుతారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా బా డాడీ నేను నిన్ను నమ్ముకోవడం కన్నా ఊకుంది కుమారులు అంటారు.
ఏమనగా
రియల్ యథార్థంగా కుమారులు ఎలా ఉన్నారు? ఎదిగిన మొక్కల ఉన్నారు. మా కుమార్తెలు నగరమునకై. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇది మూల స్తంభం అనుకుందాం, అవేమో మొక్కలు అనుకుందాం. ఇప్పుడు దీన్ని తీసేద్దాం, ఈ షెడ్ ఉంటుందా కింద పడిపోతుందా? అంటే ఇప్పుడు ఇది ఇంత స్టాండర్డ్ గా నిలబడటానికి కారణం ఏంటి? మూల స్తంభాలు. మన బిడ్డలు ఆడపిల్లని, అయ్యో నాకు ఆడపిల్లలే బిడ్డలే కదని ఎవరు నిరసిపోవద్దు. వారు నగరమునకై చెక్కిన మూల స్తంభాలుగా వారు దేవుడు వారిని ఉంచును గాక.
ఆమేన్. ఆమేన్.
అలా ఉన్నటువంటి పిల్లలకు మనమేమి నేర్పియాలి?
ఆమేన్.
ఒక 5 విషయాలు లేక ఒక 7 విషయాలు చెప్పి నేను ముగిస్తా. ఏమి నేర్పియాలి? చాలా మంది పిల్లలను వారి బిడ్డలను పట్టించుకోరు, వారి పిల్లలను పట్టించుకోరు, వారి పిల్లల విషయంలో శ్రద్ధ చూపించరు. ఏ మా బిడ్డ ఏంది ఎటు పోతుందండి, బంగారం అంటే బంగారం, బంగారం బయట అయిపోయింది, బంగారం బయట.
అయిపోయింది.
అలా కాదు, మన పిల్లలకు మనం ఏమి నేర్పించాలి? మన పిల్లలు మనకు కిరీటముగా ఉన్నారు కదా, మన బిడ్డ మనకు దీవెనకరముగా ఉంది కదా, మన బిడ్డను బట్టే మన కుటుంబం అంతా స్టాండర్డ్ గా ఉంది కదా, మనము మన పిల్లలకు ఏమి నేర్పించాలి? 127:3లో గర్భఫలము యెహోవా ఇచ్చు, ఆ బహుమానానికి మనం ఏమి నేర్పించాలి?
ఉపమానము
అసలు మనము ఏమి నేర్పిస్తున్నాం? నెంబర్ 1, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి ప్రార్థన నేర్పించే వారిమిగా ఉండాలి. ప్రార్థన.
నేర్పించేవారు.
కొంతమంది కొన్ని కుటుంబాల్లో రాత్రి పగలో మధ్యాహ్నము కనీసం ఒక్కసారైనా వారు ప్రార్థన చేసుకోరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన పిల్లల కూర్చునబెట్టి ఒక్క నిమిషమైనా సరే ప్రార్థన చేసేవారికి ఉండాలి. మన పిల్లలకు ప్రార్థన నేర్పించే వారిమిగా. మరి మనం ఎంతమంది మన పిల్లలకు ప్రార్థన నేర్పిస్తున్నాం? వీళ్ళిద్దరు ఉన్నారు, బంగారములు చప్పట్లు కొడుతున్నారు, కంజరు కొడుతున్నారు. వీరికి మనం ఏమి నేర్పించాలి? ప్రార్థన నెంబర్ 1 ఏమి నేర్పించాలి? కీర్తనకైనా సరే, ఇంకా రేపు ఇంకెవరైనా బర్త్డే జరిపించుకుంటున్న వారికైనా సరే మనం ప్రార్థన నేర్పించే వారిమిగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. రెండవదిగా దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. దేవుని యందు, ఆ దేవుని యందు భయభక్తులు ఒకవేళ లేవనుకో, ఎవరిని కూడా వారు లెక్క చేయనే లెక్క చేయరు. కాబట్టి మొట్టమొదటిగా ఏమి నేర్పించాలి? రెండవదిగా ఏమి నేర్పించాలి? యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదింపబడదురని 128వ కీర్తనలో ఉంది. ఎలా ఆశీర్వదింపబడతారట చెప్పాలి? ఎలా? ఇప్పుడు చదవమ్మ 128వ కీర్తనలో ఈ మాట ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ. ఇప్పుడు మన పిల్లలు ధన్యులుగా ఉండాలి అంటే మనము ఏమి నేర్పించాలి? మొట్టమొదటిగా, రెండవదిగా, మూడవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పిల్లలకు విధేయత నేర్పించాలి. కొంతమంది పిల్లలు ఉంటారు, అరే అంకుల్కి అది ఈరంటే అని ఇస్తారు కదా.
ఎఫెసీ 6.
వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? ఎలా ఇయ్యాలి? ఎలా ఇయ్యాలి? కానీ వారు ఎలా ఇస్తారు? ఇసిరేస్తారు. వాడు అంటాడు, అరే ఈమె దగ్గర నాకు ఎందుకు వచ్చిరా. మన పిల్లల విధేయత లేకపోతే మన కుటుంబం పరిస్థితి ఏందో వారికి ఈజీగా అర్థమవుతుంది. ఈజీగా. కొంతమంది పిల్లల విషయంలో వారు పట్టించుకోరు. వారు పట్టించుకొని ఆ విధేయత ఉంటే ఆ బిడ్డ జీవితము బంగారములా కొనసాగుతుంది ప్రియమైన దేవుని బిడ్డారా.
ఎంతనా? 1 1 6.
కాబట్టి మన పిల్లలకు విధేయత నేర్పించాలి. ఇప్పుడు నేను ఇంటర్ చదవాలంటే ఏ క్లాస్ పాస్ కావాలి? ఒకవేళ డిగ్రీకి వెళ్ళాలంటే, ఒకవేళ డిగ్రీ తర్వాత పై చదువులకు వెళ్ళాలంటే, మరి ఇవన్నీ పాస్ కాకుండానే డిగ్రీకి వెళుతుంటే ఎలా? ప్రార్థనా జీవితము ఉండాలి, దేవుని యందు భయభక్తులు ఉండాలి, ఒక వ్యక్తి విషయంలో విధేయత కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలు, ఎప్పుడైతే విధేయత ఉంటుందో ఆ విధేయత ఉన్నటువంటి వ్యక్తి ఆశీర్వదింపబడుతుంది. ఆ విధేయత ఉన్న వ్యక్తి యొక్క వ్యక్తిత్వ వ్యక్తులు, ఆమెతో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వదింపబడతారు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎస్తేరు విధేయత కలిగి బ్రతుకుతుంది. కానీ తన ప్రజలకు భయంకరమైన శోధన వచ్చిన హామాను ద్వారా.
ఎస్తేరు విధేయతతో మహాజ్ఞానము కలిగి వివేకము కలిగి రాజు దగ్గరికి వెళ్ళి తన ప్రజలను రక్షించుకుంది. ఒకవేళ రాజు ఛీ, నువ్వు మనిషివా, ఇంతమందిని చంపడానికి ఆ ఆలోచన కలిగిన వ్యక్తిని కుడి ప్రక్కన నిల్చుండబెట్టుకుంటూ అసలు నువ్వు మనిషివేనా, నువ్వు రాజువేనా, ప్రజలను పరిపాలన చేసే వ్యక్తివేనా అని ఒకవేళ అన్నదనుకో, ఎస్తేరు కూడా ఖచ్చితంగా చెరసాల్లోకి. కానీ ఆమె అలా లేదు, విధేయత కలిగి, వివేచన జ్ఞానము కలిగి, ప్రేమ కలిగి ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజు దగ్గరికి వెళ్ళి తన ప్రజలను రక్షించుకుంది. రక్షించుకోవడానికి కారణం ఏమిటంటే మూడవది విధేయత. మనం మన పిల్లలకు విధేయత నేర్పిస్తున్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నెంబర్ 1 ఏం నేర్పించాలి? నేను మరలా ఎప్పుడైనా వస్తే ఇప్పుడు నేను నేర్పించే 7 విషయాలు అడుగుతా. ఏం నేర్పించాలి? రెండవది, మూడవది విధేయత, నాలుగవది వారు దేవుని మందిరానికి వచ్చేవారిగా ఉండాలి. పిల్లలు ఏ మందిరానికి రావాలి? కొంతమంది పిల్లలు ఆటకోకల పిల్లల వైపు వెళుతూ వారితోనే ఉంటారు. డాడీ మమ్మీ మీరు వెళ్ళిరండి, వచ్చే వారం వస్తా అంటే ఈ తల్లిదండ్రులు ఇద్దరు ఏమంటారు తెలుసా? సరే జాగ్రత్త బిడ్డ, నువ్వు ఖచ్చితంగా జాగ్రత్తగా ఆడుకో. ఎవరు తెరువు? 1, 2, 3 వారాల తర్వాత నాలుగో వారం వాడు అంటాడు, నేను రాని, ఏం చేసుకుంటే చేసుకోపని నీ మీదే తిరగబడతాడు. కాబట్టి వారిని ఎక్కడికి నడిపించాలి? దేవుని మందిరానికి నడిపించాలి. సమూయేలు ప్రియమైన దేవుని బిడ్డారా, పుట్టిన ఏడాదికే అతడు ఆ షిలోం అనే దేవాలయం తీసుకువెళితే తల్లి మోకరిస్తుంది. తల్లి చెప్పకముందే కుమారుడు కూడా. మరి మనం మన పిల్లల్ని దేవుని మందిరానికి ప్రతి ఆదివారం తీసుకొని వస్తున్నామా? ఒకసారి మీరు ఆలోచించండి. తీసుకొని వస్తున్నామా? మనం మన పిల్లలకు నేర్పించవలసింది ఖచ్చితంగా ఆదివారము దేవుని మందిరాన్ని లో మనం ఉండాలని ఆ పిల్లలకు నేర్పించాలి. అందుకే ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయంలో ఉంది, మీ చేతికి కంఠభూషణముగా వాటిని కట్టుకొనుము.
కట్టుకొనుడు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించే వారిమిగా ఉండాలి. నాలుగోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి నడిపించే వారిమిగా మనం ఉండాలి. ఇక ఐదవదిగా వారికి వాక్యము నేర్పించాలి. కంటత వాక్యము వారికి నేర్పించే వారిమిగా ఉండాలి. వాక్యము నేర్పించాలి. కంటత వాక్యాలు మన పిల్లలకు నేర్పించాలి. మన పిల్లలకు కంటత వాక్యాలు మధ్యరాత్రి మిట్ట మధ్యరాత్రి వారి నిద్రలో ఉన్న లేవునా లేచి 66 అధ్యాయాలు చదువు అంటే ఆది కాండం, నిర్గమ కాండం, లేవి కాండం, సంఖ్య కాండం, ద్వితీయోపదేశ కాండం.
యెహోషువ న్యాయాధిపతులు టక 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 చదువుతూనే ఉండాలి. అది మన పిల్లలకు నేర్పించాలి. మన పిల్లలకు నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4, ఐదవదిగా ఏం నేర్చుకున్నాం? వాక్యము. అలాగనే ఆరవదిగా మంచి సాక్ష్యం పొందే పిల్లలుగా మన పిల్లలు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమంటారు తెలుసా? అబ్బో పలానోళ్ళ పిల్లలు వాళ్ళ ఇంట్లో పీని గెల్ల, వాళ్ళ మీద మన్నుబడ, వాళ్ళ అయ్యవ లేకపోతే మనం వాళ్ళతో గెలవనే అస్సలే గెలవం.
గెలవం.
అలాంటి సాక్ష్యం మన పిల్లలకు వద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి సాక్ష్యం మన పిల్లలకు, మంచి సాక్ష్యం పొందే వ్యక్తులుగా మన పిల్లలకు మనమే నేర్పించాలి. బిడ్డ, ఒకరితో మనకు విరోధం వద్దు నాన్న, అందరితో మంచిగా ఉండాలని చెప్పి మనము ప్రియమైన దేవుని బిడ్డలారా మన పిల్లలకు నేర్పించాలి.
అవసరం.
Number 1, number 2, number 3, number 4, 5, 6, ఏడవది ప్రేమ కలిగి ఉండాలి. ఈ ప్రేమ విషయంలో ఒక మాట చెప్తా. బైబిల్ ప్రారంభము నుండి చివరి వరకు, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు 613 ఆజ్ఞలు మనకి ఇవ్వబడ్డాయి. ఈ 613 ఆజ్ఞలను బాగా ఫిల్టర్ చేస్తే మోషే ద్వారా 10 ఆజ్ఞలు మనకు వచ్చినాయి. మోషే ద్వారా వచ్చిన ఆజ్ఞలు బాగా ఫిల్టర్ చేస్తే క్రొత్త నిబంధనలో రెండే రెండు ఆజ్ఞలు వచ్చినాయి. రెండే రెండు. ఆ రెండే రెండు ఆజ్ఞలు చెప్తారా?
నిన్ను వాళ్ళని ప్రేమించు, నీ పూర్ణ హృదయంతో నీ దేవుని
నిన్ను వలని పొరుగువాన్ని, ఇంకోటి నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను.
సేవించాలి.
ఈ రెండింటిని కూడా ఫిల్టర్ చేస్తే ప్రేమ కలిగి ఉండాలని వచ్చింది. ఏడవది ఏంటి? ప్రేమ లేకపోతే అన్నీ సున్నా.
అర్థం.
కాబట్టి మన పిల్లలకు బిడ్డ ఎదుటి వ్యక్తులను ప్రేమించే గుణము కలిగి ఉండాలి, ఎదుటి వ్యక్తులను ప్రేమించే వారిగా ఉండాలి, ఎదుటి వ్యక్తులను ప్రేమతో మాట్లాడించే వారిగా ఉండాలని మన పిల్లలకు మనం నేర్పిస్తే ఖచ్చితంగా మన పిల్లలు ఆకాశంలో నక్షత్రములు తేజరిల్లుతారు. ఆమేన్, హల్లెలూయా. అలా ఇలాంటి బర్త్డేలు ఎన్నైనా చేసుకోవచ్చు, కానీ ప్రార్థన జీవితం లేని చెప్పాలి, ప్రార్థన జీవితం లేకుండా చేసుకోవడము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండకుండా చేసుకోవడము, ఈ 7 విషయాలు ఏ ఒక్కటి లేకున్నా మనం బర్త్డే చేసుకుంటే అవన్నీ శూన్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 7 మన పిల్లలకు నేర్పించుదాం. మన పిల్లలు ఈ 7 ప్రకారము వారు జీవించినట్లుగా వారి కొరకు ప్రతి నిత్యం మనం ప్రార్థన చేద్దాం. నెంబర్ 1 ప్రార్థన నేర్పించాలి. నెంబర్ 2 దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. నెంబర్ 3 విధేయత నేర్పించాలి. నెంబర్ 4 వారిని దేవుని మందిరానికి నడిపించే వారి మీద ఉండాలి. నెంబర్ 5 వారికి వాక్యము నేర్పించే వారి మీద ఉండాలి. ఆరవదిగా మంచి సాక్ష్యం పొంది జీవించే వారిగా ఉండేటట్లుగా నేర్పించాలి. ఏడవదిగా ప్రేమ కలిగి ఉండేటట్లుగా. ఇవి ఎవరి జీవితంలో ఉంటాయో వారికి ఆశీర్వాదాలే ఆశీర్వాదాలు, దీవెనలే దీవెనలు. ఒకసారట ఒక పాస్టర్ గారి ఇంటికి ఒక ముగ్గురు దేవదూతలు వచ్చారట. ఎందరు? ముగ్గురు దేవదూతలు వచ్చారట. ముగ్గురు దేవదూతలు ఎవరెవరంటే, ఒక దేవదూత పేరు ఆరోగ్యం, ఇంకొక దేవదూత పేరు ప్రేమ, ఇంకొక దేవదూత పేరు ఐశ్వర్యము లేకపోతే ఆశీర్వాదం. ఈ 3 దేవదూతలు ఒక పాస్టర్ గారి ఇంటికి వస్తే ఆ పాస్టర్ గారితో మాట్లాడుతున్నాయట. ఏంటి మీరు మా ముగ్గురికి వచ్చారు కదా, మీరు మా లోపలికి రండి అంటే, మీరు పిలవలసిన రీతిగా పిలిస్తే అందరం వస్తాం, ఒకరి పేరు ఒకరి పేరు ఒకవేళ పిలిస్తే మేము రామని చెప్పి ఆ కుటుంబ యజమానితో మాట్లాడుతున్నాయట 3. ఏంటి ఆ 3 పేరేంది? ఆరోగ్యం, ప్రేమ. అయితే ముందుగా ఆరోగ్యాన్ని పిలిస్తే ఆరోగ్యంగా ఉన్నామనుకోండి, వారిలో ప్రేమ ఏముండదు. ఏంద్రా నువ్వు చేసేది నన్ను పో, ఏం చేసుకున్నావు చేసుకోపో అంటాడు. అని ఆరోగ్యాన్ని పిలిస్తే ఆరోగ్యం రావట్లేదట. సరే ఆశీర్వాదాన్ని పిలిస్తే, ఆశీర్వాదం పిలిస్తే వానికి కళ్ళు నెత్తి మీదకి ఎక్కితే నేను రానని చెప్పి ఆ ఆశీర్వాదం ఐశ్వర్యం అంటుందట. సరే ఇంట్లో ఉన్నటువంటి కోడలు అన్నదట, మామయ్య మామయ్య ప్రేమను విలువ అన్నదట. ఎవరిని విలువాలి? అమ్మ ప్రేమ నువ్వురా అంటే, ప్రేమ ఉన్న చోట సమాధానం ఉంటుంది, సమాధానం ఉన్న చోట ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యము సమాధానం ఉన్న చోట ప్రేమ ఉన్న చోట ఆశీర్వాదం కూడా అని చెప్పి ఈ ఒకరితో పాటు 2 కూడా వచ్చినాయట. అయితే 2 ఆశీర్వాదము ఆరోగ్యం మనకు ఉండాలంటే మన పిల్లల జీవితంలో ఏముండాలి? అట్టి ప్రేమ ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇక్కడ విన్న ప్రతి అందరు మనందరినీ కూడా పొందుకుందుము గాక. కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.